ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను మతే సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచ్చిన జీవితంలో సంభవించే మార్పులు సంఘటనల గురించి భయం భయంగా కనిపెట్టగా కనిపెట్టకు నువ్వు దేవునికి చెందినవాడవి గనుక ఆయన వాటన్నిటి నుండి నిన్ను విమోచిస్తాడన్న నిరీక్షణతో ఎదురుచూడు ఇప్పటిదాకా నిన్ను ఆయన కాపాడాడు ఆయన చేతిని గట్టిగా పట్టుకుని ఉండు అన్ని ఆపదలలోనూ క్షేమంగా నడిపిస్తాడు నువ్వు నిల్చోడానికి కూడా శక్తి లేకుండా ఉన్నప్పుడు తన చేతుల్లోకి నిన్ను ఎత్తుకుంటాడు రేపేం జరుగుతుందో అని దిగులు పడకు నిన్ను ఈ రోజంతా కాపాడిన నీ నిత్యుడైన తండ్రి రేపు రాబోయే అన్ని రోజుల్లోనూ నిన్ను కాపాడుతాడు నిన్ను శ్రమ నుండి తప్పిస్తాడు లేక శ్రమ నుండి భరించే శక్తినిస్తాడు నిబర్రంగా ఉండు ఆందోళనకరమైన ఆలోచనల్ని ఊహల్ని కట్టిపెట్టు ఎహోవా నా కాపరి ఒకప్పుడు కాపరి కాదు మరెప్పుడు నా కాపరి కాదు ఇప్పుడు ఎహోవా నా కాపరి ఆదివారం సోమవారం అన్ని రోజుల్లో ఆయన నా కాపరి జనవరి నుండి డిసెంబర్ దాకా ఇక్కడైనా చైనాలోనైనా శాంతి కాలంలోనైనా యుద్ధకాలంలోనైనా సమృద్ధిలోనైనా కరువులోనైనా ఎహోవా నా కాపరి నీ కోసం మౌనంగా ఏర్పాట్లు ఆయనే చేస్తాడు పొంచి ఉన్న వలలో నువ్వు పడకుండా నీ మార్గదర్శి ఆయనే ఆయన సంరక్షణలో ఉన్నావు నీవు నీ కోసం ఏర్పాట్లు తప్పకుండా చేస్తాడు నిన్ను విస్మరించడు దేవుని విశ్వాస్యతలో నిశ్చింతగా ఉండు ఆయనలో నీవు వర్ధిల్లుతావు నీ కోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు అవి ఆశ్చర్య కారకాలైన అనురాగ బహుమతులు కనివిని విని ఎరుగని అద్భుతాలు నీకోసమే వాటిని చేశాడు నీకోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు తండ్రి సంరక్షణలో కేరింతలు కొట్టే పాప ఆయన ప్రేమలో మరెవరికి వంతు లేదు నువ్వే ఆయనకి ఇష్టడివి నీ విశ్వాసము దేవుని గురించి ఎలా అర్థం చేసుకుంటే ఆయన అలానే ఉంటాడు ఆమె థ్యాంక్ యూ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ గాడ్ బ్లెస్ యూ